Brahmananda Reddy గారు అత్యధిక మెజార్టీతో గెలవడం మనకు ఎంతో ఆనందం. ఈ ఆనందాన్ని మా నేను తరఫున సార్కి ప్రతి ఒక్కరి తరఫున అర్థం జరుగుతున్నాం సార్. ఈ గెలుపులో ప్రతి పాత్రికేయ మిత్రుడి పాత్ర ఉందని మీరు గమనించుకోవాలి సార్. మీరు కూడా thank you sir. అలాగే వారి యొక్క భావన అంటే మీడియా అంటే ఆయనకున్న గౌరవం కానీ వాళ్ళకున్న ప్రేమ కానీ చాలా చోట్ల చూపించారు. అది మీకు తెలుసు. నేను అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నేను వెళ్ళి వారిని కలవడం జరిగింది. సార్, మా మిత్రులకి ఏదన్నా మీ సైడ్ నుంచి సపోర్ట్ కావాలని అడగడం జరిగింది. వారు వెంటనే స్పందించి మనకి ఈ ఎలక్షన్ మూమెంట్ కాబట్టి అందరికీ పవర్ బ్యాంకులు కావాలని అది ఆయన గుర్తించి ఎంతమందిని అడిగారు. మనం చెప్పిన వెంటనే 2,20,000 రూపాయల అమౌంట్ని నాకు ఇవ్వడం జరిగిందండి. నిజంగా చాలా చెప్పుకోదగ్గ విషయం అది. అలాగే మీకు తెలుసు, మన మిత్రులతో ఆత్మీయ సమావేశం జరిపి మనందరికీ తలా బ్రీఫ్కేస్ ఇచ్చారు. ఆ బ్రీఫ్కేస్ తక్కువ కాస్ట్ ఏం కాదండి, మినిమం 5 రూపాయలు 5,000 అవుతుంది. దీంతో పాటు ఆంధ్రజ్యోతి విలేకరి సాగర్లో ఉన్న పుల్లయ్య గారు హెల్త్ బాగాలేక మంచాన ఉన్నారంటే ఆయన పిలిచి సార్ వెంటనే స్పందించి 50,000 రూపాయలు మెడిసిన్కి ఇవ్వడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అలానే నేను మొన్న వెళ్ళి, సార్ కొంచెం మన విలేకరుల యొక్క పిల్లలకి కొన్ని బుక్స్ బ్యాగులు అవి కావాలండి, మీ సైడ్ నుంచి కొంచెం సహకారం కావాలంటే మూర్తి గారు మీడియా మిత్రులకి ఎల్లవేళ నేను అండ ఉంటాను, దాని గురించి ఇబ్బంది లేదు అంటూ కొంత నగదును కొన్ని పుస్తకాలు మనకి స్పాన్సర్ చేయడం జరిగింది. అలానే ఒక ముగ్గురు డోనర్స్ కూడా మనకి స్పాన్సర్ చేశారు. దాంట్లో మొట్టమొదటి గారు యాగంటి మల్లికార్జున గారు. అలానే మన మీడియా మిత్రుడు శేషు 10,000 వేయడం జరిగింది. మావాడు మా కూనిశెట్టి రామకృష్ణ రాయవరం మనోడు సహకారం జరిగింది. ఈ సహకారం ఎప్పుడు మా యందు ఉంటుందని మేము భావిస్తున్నాం సార్. అలానే అట్టడుగు స్థాయిలో జీవించే వాళ్ళు ఉన్నారు సార్ విలేకరులలో, కొంచెం వాళ్ళ పట్ల మీరు శ్రద్ధ వహించి వాళ్ళకి ఏదన్నా ఈ స్థలాలు కానీ మిగతా ఏదైనా విషయాల్లో మీరు హెల్ప్ చేయగలరని కోరుకుంటున్నాం sir. Thank you sir, thank you.